హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Raju, welcome to our channel. Friends, మా దగ్గర చాలా రకాల వేట చేస్తాము. సో అందులో ఇది ఒక రకము. సో ఇదేంటంటే మేము సాయంత్రము 3కి 4కి ఈ టైంలో బయలుదేరుతాము. సో ఫ్రెండ్స్, మేము మామూలుగా అయితే ఈ టైంలో ఇప్పుడు రాము. ఈ టైంలో వచ్చామంటే ఎక్కువ చేపలు పడతాయి అనుకుంటే వస్తామన్నమాట. మాకు ఆ పక్క ఊరు వాళ్ళు చెప్పారు, ఫోన్ చేస్తాము అంటే ఈ ఊరికి ఆ ఊరికి ఫోన్ చేసి కనుక్కుంటాం ఎక్కడెక్కడ ఏ డేట్ పడతాయి అని చెప్పేసి. సో పక్క ఊరు వాళ్ళు ఏం చెప్పారంటే చేపలు పడుతున్నాయి ఈ టైంలో మీరు రండి అని చెప్పేసి అన్నట్టు చెప్తారన్నమాట. ఎందుకంటే కొంచెం ఫ్రెండ్లీగా ఉంటాం మేము అందరము ఒకరికొకరికి.
సో ఫ్రెండ్స్, ఈవినింగ్ ఇది ఎర్రల బాట అంటారు. ఈవినింగ్ ఈ టైంకి వస్తాము. ప్రజెంట్ అయితే 4:30 అవుతుంది. ఈ టైంలో వస్తాము. ఈ టైంలో వండుకుని మళ్ళీ రాత్రి 9కి ఈ టైంలో రిటర్న్ అయిపోతాం మ్యాక్సిమం. ఇప్పుడు 4:30 అవుతుంది కదా, 5 అనుకోండి, 5, 5:30 అవుతుంది. సో ఊరు దగ్గర ఉంది, వేరే ఊరు సైడ్ వచ్చాము. ఈ గుప్పటిపేట అంటారు, అక్కడ దగ్గరకు వచ్చాము. సో వెనకాల జెండా ఒకటి కనిపిస్తుంది మీకు. సో మనకైతే టైం చూసుకున్నా సరే ఒక 9, మహా అయితే 9 కంటే ఎక్కువ అవుతుంది. సో మా ఈవినింగ్ టైంలో ఇదే ఫస్ట్ టైం నేను రావడం, చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను. సో చేపలు ఈ టైంలో పడుతుందని చెప్తే వచ్చాము. ఈ ముందుకు చూడండి, మీకు కనిపిస్తుంది లేదు చూడు, అక్కడ నల్ల మచ్చలాగా ఉంచుండే అవి చేపలు, కవ్వాల చేపలు, అదే కలవలు అంటారు కదా మీరు, ఆ చేపలు అన్నమాట. ఇదిగో నల్ల మచ్చలాగా ఉన్నాయి. కవ్వాల చేపలు అయితే చుట్టుపక్కల బోల్డ్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మేము వాళ్ళు అడుగుకుంటున్నాము, స్ట్రైట్కి వెళ్ళిపోవడమే. మాతో పాటు వచ్చిన బోటు అదిగో మీకు కనిపిస్తుందో లేదో.
సో మా వాళ్ళని చూడండి, ఫుల్ జాయ్ఫుల్గా ఉన్నారు. ఎందుకంటే వచ్చేటప్పుడు ఫుల్ జాయ్ఫుల్గా పని చేస్తేనే ఏ శ్రమ మాకు తెలియదు అన్నమాట. సో ఒక్కొక్కసారి కష్టపడుతుంటాము, ఒక్కొక్కసారి కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంటాము. సో వల అయితే వడ్డేస్తున్నాము. లాస్ట్ వల మొత్తం 4 వలలు తీసుకొచ్చాము. మేమైతే ఆరుగురిని కలిసి వచ్చాము. సో ఈ టైంలో అయితే చేపలు పడుతున్న బట్టి ఒక మనిషి ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, ఎందుకంటే చీకటి టైంలో కొంచెం తప్పించుకోవడానికి ఒక మనిషి ఎక్స్ట్రా ఉండాలి. సో మేమైతే 2 బోట్లు కలిసి వచ్చాము. మేము మా జాయింట్ బోట్ ఇందాక చూపించాను కదా అదే. ఫ్రెండ్స్, వల అయితే వేసాము. ఇప్పుడు ఒక అరగంట సేపు వెయిట్ చేయాలి, ఎందుకంటే వల వేసిన తర్వాత వెంటనే ఎత్తుకోలేం కదా, ఒక అరగంట సేపు వెయిట్ చేయాలి. కాకపోతే ఏంటంటే ఈసారి అయితే అరగంట కాదు, ఒక గంట సేపు వెయిట్ చేస్తారు. ఎందుకంటే ఈ టైంలో కొంచెం ఎక్కువసేపు నడిపిస్తే చేపలు పడతా అన్నారు. సో మేమే కాదు, మాతో పాటు చుట్టుపక్కల ఊరు కూడా వచ్చారు. ఇందాక చెప్పాను కదా గుప్పటిపేట అని, ఆ ఊరు వాళ్ళే. సో వాళ్ళకైతే దగ్గర, మాకు కొంచెం దూరం, అందుకోసమని మేము ముందుగా వచ్చేస్తాం. వాళ్ళైతే కొంచెం లేట్గా వచ్చినా సరే పర్లేదు, కరెక్ట్ టైంకి వస్తారు వాళ్ళు. సో అయిపోయింది, ఒక అరగంట అయిపోయిన తర్వాత మేము వల కూడా ఎత్తుకున్నాం. సో అదైతే నేను స్కిప్ చేసాను చీకట్లో. ఫ్రెండ్స్, టోటల్గా అయితే ఇవే చేపలు పడ్డాయి. చూసారు కదా ఎంత తక్కువ పడ్డాయో, చాలా అంటే చాలా తక్కువ. యాక్చువల్గా ఈ నైట్ టైం వేటకు వచ్చామంటే ఫ్రెండ్స్ ఎక్కువ పడతాయంటే వస్తామన్నమాట. ఎందుకంటే నైట్ టైం మార్కెట్కి డే టైం మార్కెట్కి చాలా తేడా వచ్చేస్తాయి. ఎంత తేడా అంటే 100 రూపాయలకి వెళ్ళే ఒక చేప డే టైంలో అయితే 100 రూపాయలు, అదే నైట్ టైం వచ్చేసరికి మనకి 60 రూపీస్ మాట. అంటే అక్కడ 40 రూపీస్ మనకి మైనస్ అవుద్ది. సో అలా ఉంటే ఒక్కొక్కసారి ఇంకా తక్కువ కూడా అడుగుతారు అన్నమాట. సో మరి తప్పదు, మన డే టైంలో అయితే ఎక్కువ మంది ఉంటారు కొనేవాళ్ళు, నైట్ టైం తక్కువ ఉంటారు బట్టి వాళ్ళు చెప్పిందే రేటు. సో మనం కష్టపడి వెళ్తాం, మనం అమ్ముకోలేము, చేసుకోలేము, చేయలేము, చేసుకోవచ్చు. ఈ తక్కువ చేపలకి పెద్ద పెద్ద దూరం వెళ్ళి చేసుకోలేము కదా. సో ఆ శ్రమ పడలేమని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తాం కాంప్రమైజ్ అయ్యి. సో టోటల్గా అయితే ఇవే ఫ్రెండ్. మామూలుగా అయితే డే టైంలో అయితే ఒక 3500కి వస్తాయి అనుకున్నాను, 3500 క్రాస్ అవుతాయి. కాకపోతే ఇవి 2000కి అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మేము ఆరుగురు వెళ్ళాము, ఒక్కొక్కరికి 300 లెక్క 6 మూలు 1800, ఒక 200 డీజిల్కి. ఆయన అంటే యాక్చువల్గా సగం సగం పంచుకుంటారు మా దగ్గర, మీకు ఆల్రెడీ చెప్పాను. 2000కి వచ్చాయంటే 1000 రూపాయలు ఓనర్ తీసుకోలేదు. కాకపోతే మినిమమ్ రైతన్న వారికి 300 ఇస్తారు అన్నమాట మా దగ్గర. సో మా ఓనర్ అయితే మాకైతే అలాగే ఇస్తాడు. సో మేము మనిషి 300 తీసుకోక ఇంకా 200 మిగిలితే ఆ 200 ఆయన ఆయిల్కి పనికి వస్తే ఆయిల్ కూడా సరిపోదు. ఆయిల్కి వచ్చామంటే దగ్గర దగ్గర ఒక 500 తీసేస్తారు రోజుకి, తక్కువలో తక్కువ. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకే మన వీడియో. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.